హాయ్ ఫ్రెండ్స్, అందరూ చాయ్ తాగారా ఫ్రెండ్స్? సాయంత్రము మేమైతే తాగలేదు ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలకైతే గోరింటాకు తీసుకొచ్చి రుబ్బిన ఫ్రెండ్స్. గోరింటాకు అయితే పెట్టేశాను చూడండి ఫ్రెండ్స్. ఆషాఢం వచ్చేసింది కదా ఫ్రెండ్స్ మన ఆడవాళ్ళకి. ఇంకా ఆషాఢం స్టార్ట్ అయ్యింది, గోరింటాకు పెట్ట పెట్టుకోవాల్సిందే. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మా పిల్లలకి పెట్టేశాను, డిజైన్ ఇంకా పెట్టేశాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇద్దరికి సేమ్ డిజైన్. మా బన్నీ అయితే సన్ పెట్టేసి డాట్స్ పెట్టేశాను. మా పిల్లగాడైతే ఎలా కూర్చున్నాడు చూడండి ఫ్రెండ్స్, పడుకున్నాడు, అలిగిండు వాడు. అందరు పెట్టుకుంటారు, ఏదో పెట్టుకుంటారు, నాకు పెట్టలేదు అని చెప్పి అలిగిండు ఫ్రెండ్స్. చూడండి, అవి చూడండి, ఒక్క నిమిషం ఫ్రెండ్స్. అవి చూడండి ఫ్రెండ్స్, ఎలా అలిగి పడుకున్నాడు. అవి చూడండి ఫ్రెండ్స్, మెలికలు తిరుగుకుంటూ పడుకుంటున్నాడు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్? మరి మీరు పెట్టుకురా పెట్టుకోలేదా? మేమైతే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మరి మీరు పెట్టుకురా పెట్టుకోలేదా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మా పిల్లలకి మే మైదాకు డిజైన్ పెట్టాను, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ బాయ్ చెప్పండి పిల్లలు.
బాయ్.